టీడీపీ వల్లే కాంగ్రెస్ గెలిచింది. Telangana లో గెలుపుపై రేవంత్ సంచలన వ్యాఖ్యలు. తెలుగుదేశం పార్టీకి పది శాతం ఓట్లు బ్యాంకు ఉంది, వాళ్ళు పోటీలో ఉంటే మాకు నష్టం జరిగేది, మేము అధికారంలోకి వచ్చి ఉండేవాళ్ళం కాదు. congress బీఫామ్ మీద గెలిచిన వాళ్ళకే మంత్రి పదవులు, రుణమాఫీకి రేషన్ కార్డులు ప్రతిపాదన కాదు, ప్రతిపా ప్రతిపాదిక కాదు, త్వరలోనే రుణమాఫీ తుది ప్రకటన, మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్. ఇక్కడ congress పార్టీ అధికారంలోకి వచ్చింది, congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ప్రజా తీర్పు, ప్రజలు కోరుకున్నారు, అదొక అంశాన్ని చూడొచ్చు. ఇంకోటి, ఇవాళ ఆయన నోట్లలోనే ఆయన మాటల నుంచే చెప్తా ఉన్నాడు, ఇవాళ congress సంబంధించి అధికారంలోకి రావడానికి టీడీపీయే ముఖ్య పాత్ర వహించింది అని చెప్పి స్వయాన Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ సారే చెప్తా ఉన్నాడు. ఇదేదో మనం చెప్తున్న మాట కాదు. ఇవాళ ఏదైతే ఢిల్లీలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ యొక్క అంశాన్ని బయటికి తీసుకొచ్చి మరి ఆయన నోరు జారిండా ఎట్లా చెప్పాడో తెలియదు, కానీ క్లియర్ కట్గా Telangana గెలుపుపై రేవంత్ సంచలన వాక్యాలు. తెలుగుదేశం పార్టీకి పది శాతం ఓట్లు బ్యాంకు ఉంది, వాళ్ళు పోటీలో ఉంటే మాకు నష్టం జరిగేది, మేము అధికారంలోకి వచ్చి ఉండేవాళ్ళం కాదు. అంటే ఇవాళ వారు Telangana లో టీడీపీ పోటీ చేయలేదు, ఆ ఓటు బ్యాంకు మొత్తం మా congress పార్టీకి ప్లస్ అయింది, వాళ్ళు మొత్తం మాకు ఓటు వేయడం వల్లనే మాకు ఓటు బ్యాంకు పెరిగింది అని చెప్పి స్వయాన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చెప్పుకుంటా ఉన్నారు. ఈ క్లియర్ కట్గా గురువు శిష్యుడు, గురువు శిష్యుడు మనం అంటున్న మాట కాదు, కొంత చర్చ నడుస్తూ ఉంటుంది, అందరికీ తెలిసిన ముచ్చటే. ఈ అందరికీ ఈ గురువు శిష్యుల ప్రాధాన్యం ఎట్లుంటుందో ఏందో తెలుసు. మరి నిజంగా ఇలా గురువు ప్రాధాన్యత వల్లనే Telangana లో శిష్యుడు అధికారంలోకి వచ్చిండు అని చెప్పి అదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పుకుంటా ఉన్నారు. మరి గురువు శిష్యుల అనుబంధం ఏ విధంగా ఉంది, ఎట్లా గెలిపించుకున్నారు ఏందనేది మనకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. మరి ఇది వాళ్ళు వీళ్ళు మాట్లాడితే మనం అనుకోవచ్చు, స్వయాన ముఖ్యమంత్రి గారే, మన ముఖ్యమంత్రి గారే రేవంత్ రెడ్డి గారే వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళ టీడీపీ క్యాడర్ వల్లే, టీడీపీ ఇక్కడ ఉన్నటువంటి ఓటు బ్యాంక్ వల్లే congress పార్టీ అధికారంలోకి వచ్చిందంటే మా వాళ్ళు మాకు ఓటేసారు అని చెప్పుకుంటున్నాడు. ఇట్లుంటుంది మన ముఖ్యమంత్రి సారు మాటలు. మరి క్లియర్ కట్గా ఇది ఆయనే చెప్పుకుంటున్న అంశాన్ని చూస్తూ ఉన్నాం.